నా పేరు లింగస్వామి, సోమగాని లింగస్వామి. నేను పన్నెండో వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన. మరి నేను గతంలో రెండు వేల పదమూడులో సర్పంచ్గా చేసి అప్పటి నుంచి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఊర్లోనే ఈ ప్రజలతోటే ఉంటూ ఎవరికి సమస్య వచ్చినా నా వంతు సాయం చేసుకుంటూ ఉన్నా కాబట్టి మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ బీసీ జనరల్ అయింది కాబట్టి మళ్ళీ చేద్దామని నా ప్రజలంతా కూడా నేనే, నా నిర్ణయమే కాదు, వీళ్ళందరూ అయ్యా సరే మీరు ఇంతో అంత మాకు చేసిర్రు, సరే వాళ్ళందరూ కాదు మీరు రండి మేము ఆశీర్వదిస్తాం అంటేనే వచ్చి పోటీ చేయడం పోటీ చేయడం జరిగింది. మరి ఇండిపెండెంట్ అభ్యర్థి అంటే నాకు కారు గుర్తు కాదు, చేయి గుర్తు కాదు, నా ప్రజలే నా గుర్తు అనే ఆలోచనతోటి ముందుకొచ్చిన. గతంలో చేసిన అనుభవం ఉంది. అంటే నాకు ఫలానా ఇల్లు అంటే వచ్చి చూడడం కాదు, నేను పదిహేను సంవత్సరాల నుంచి తిరిగినా కాబట్టి నాకు అభివృద్ధి అంటే ఏందో తెలుసు. ఖచ్చితంగా పింఛన్ల విషయం కానీ, మురికి కాలువలు కానీ, వీధి లైట్లు కానీ, నాకున్న సమస్య అంటే నేను వ్యవసాయ కుటుంబంలో వచ్చినా కాబట్టి నాకు పేదోడి కష్టం ఏందో తెలుసు. ఖచ్చితంగా ముందుండి వాళ్ళందరికీ ఏ ఆపద వచ్చినా చేస్తా. కానీ చదువుకోవాలని చెప్పి మోసం చేసి వాళ్ళని నమ్ముకొని పోయే ఆలోచన నా దగ్గర లేదు. మరి పేదోళ్ళు నమ్ముకుని నమ్ముకొని నాకు ఓటేస్తే మళ్ళీ ఇంకా అంతకంటే కూడా ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తా. వాళ్ళ అమ్మటే నేను ఎన్ని సంవత్సరాలు నా జనంలో నేను ఉంటా, జనం కొరకే పనిచేస్తా. ఇంకా కూడా వాళ్ళు ఆశించినంత దానికంటే కూడా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి పింఛన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, అట్లాంటి కొట్లాడిపిస్తా. గవర్నమెంట్ పథకాలు ఏ వచ్చినా పేద ప్రజలకే చేరవేస్తానని ఈ పోటీలో వాళ్ళందరూ ముందుకొచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. చూస్తున్నారు మీరంతా. వీళ్ళందరికీ ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా నాటేయాలంటే రారు, కూలికి రమ్మంటే రారు. వాళ్ళు సరే ఏదో వాళ్ళ ఆలోచన ఎట్లుందో ఇంకతో నన్ను అందం అందరు కలిసి ముందుకు రమ్మంటేనే నేను పోటీ చేస్తున్నా. ఈ రేపు జరిగే ఎన్నికల్లో వీళ్ళందరూ కూడా నాకు వెనకాల ఉండి సపోర్ట్ చేసి నా మిషన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశించు ఆశిస్తాను.
చివరి రోజు ప్రచారం ఎట్లా నడుస్తుంది అన్న?
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అంటే ఈరోజు చివరి రోజు. మరి ప్రచారం ముగింపని నేను ఎవరిని కూడా ఒక్కొక్కరి ఇంటికి పోయి అందరినీ రారమ్మా అని కూడా ఎవరు చెప్పలే. ఇలా ఒక బజార్కి వచ్చి ఒక ఇద్దరిని, ఒక బజార్కి పోయి ఒక ఇద్దరిని అమ్మ రాండి మరి ఇలా ముగిద్దాం ప్రచారం రేపటి నుంచి లేదని చెప్తే వాళ్ళకి వాళ్ళే అనుకొని లింగస్వామి పిలిచిండు అయ్యానంటే నేను ఉమ్మడిగా పిల్లల మరి గురించి మాట్లాడుతున్నా. నేను ఏ అవతల వార్డోడు ఎవరు ఇళ్ళకి ఎందుకు వచ్చినావు, నా వార్డులో ఓటు లేదు కదా అనే ఆలోచన నాకు లేదు. అందరు కూడా నా ప్రజలే కాబట్టి వాళ్ళు వాళ్ళ నిర్ణయమే నా నిర్ణయం. నేను సత్యంత వరకు వాళ్ళకు ఏ ఆపద వచ్చినా ఎంటుండి పనిచేస్తానని చెప్పి ఆశిస్తున్నా.
ఓటర్లకు మీరు ఏం చెప్తారు? లాస్ట్ విజ్ఞప్తి ఏం చేస్తున్నారు?
ఓటర్లకు మీకు ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
పన్నెండో వార్డు ఓటర్లకి ఏమని విజ్ఞప్తి చేస్తున్నారు?
పన్నెండో వార్డు ఓటర్లకు చెప్పేది ఏం లేదా. నేను పన్నెండో వార్డు ఓటర్లకు కోరేది ఏంటంటే నేను పన్న నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా నా మిషన్ గుర్తుపై ఓటేసి మళ్ళీ గెలిపించండి. పన్నెండో వార్డులో ఖచ్చితంగా ఏ ఆపద ఉన్నా, ఎవరి ఇంట్లో ఏ సమస్య ఉన్నా నేను ముందుండి పనిచేస్తానని చెప్పి పన్నెండో వార్డు ఓటర్లకు మాత్రం చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
అలా ముఖ్యంగా ఏంటంటే ఈ పన్నెండో వార్డుల కుల సమీకరణాల ప్రకారం ఓటు ఓటింగ్ చీల్స్తుంది అనే విశ్వసనీయ సమాచారం, దాని మీద మీరు ఏమంటారు?
అదంతా తప్పుడు అదంతా తప్పుడు ప్రచారం.
ఎస్సీలు అంటేనే నేను, నేనంటేనే ఎస్సీలు. వాస్తవంగా వాళ్ళు లేని నేను లేను. గతంలో కూడా ఇవాళ కూడా న్యాయం అంటే ఎస్సీ బీసీలు అంటే వాస్తవంగా అందరూ వాళ్ళే ఉన్నారు. అంటే ఇక్కడ ఉన్న కులాలు అంటే విడదీసి పాలించడం, లింగస్వామి పాతగూడెం పోతే ఓట్లు పడతాయని బదనాం చేయడం, అంటే ఇక్కడనే వాళ్ళంతా కన్ను పెట్టి ఇక్కడనే ఓట్లు చేర్చాలని వాళ్ళని బదనాం చేయడం తప్ప వాళ్ళు ఎవరికి అమ్ముడు పోయేటోళ్ళు కాదు. ఆ ప్రేమరి మనం పైసలు ఇస్తే కొనలేము.
ఉమ్.
ఖచ్చితంగా వాళ్ళు ఎవరికి ఓటేయాలన్నా వాళ్ళు ఫస్ట్ నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయం ప్రకారం ఉంటారు
ఓకే.
అని ఆశిస్తున్నాం.